అసలు ఇది కథ కాదు జీవితంలోనే ఇలాంటి కథ ఎక్కడా జరగలేదని, కని విని ఎరగలేదని చెప్పేసి మాకొచ్చినటువంటి వింత సమస్యకి మీరే పరిష్కారం చెప్పండి అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మనకు పిల్లలు ఎందుకు అవుతలేరు? మనకు తొందరగా పిల్లలు పుడితే బావుంటది. ఇంకెన్ని రోజులని నాకు పిల్లలు కావాలి అని అంటున్నాడు. టార్చర్ పెడుతున్నాడు. గిన్నె ఇసిరేయడము, అది చేయడం, ఇది చేయడము జరుగుతుంది. అదే పెళ్ళయ్యాక ఆ!
ఫిజికల్ రిలేషన్ ఉంది మ్యారేజ్‌కి ముందు.
ఉంది.
అప్పుడు నీకెప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదు.
అంటే ప్రెగ్నెన్సీ రావట్లేదనమ్మా, లేదంటే నువ్వు ప్లానింగ్‌లో ఉందాం, కొంతకాలం వెయిట్ చేద్దాం అని ఆర్గ్యూ చేస్తున్నావా?
పక్కన ఫ్రెండ్స్ ఎంతో అంటారు. అది నువ్వు పట్టించుకొని ఇప్పుడు పిల్లలు కావాలని కూర్చుంటే ఇంత తొందరగా ఎవరికి కాలేరు కదా! ఇంకేం లేదండి. విడిపోయే కాడికొచ్చింది. నాకు డైవర్స్ కావాలి. నువ్వు ఎందుకు మాట్లాడతావు? ఇంకా నీ ఫ్రెండ్స్ కట్ చేసుకో. ఇంకా నువ్వెందుకు ఫ్రెండ్‌షిప్‌లో ఉంటావు? ఆల్రెడీ నాతో మంచిగున్నావు గదా!
ఈ అనుమానం అనేది ప్రేమించుకున్నప్పుడు కూడా ఉందమ్మా?
అహా! అప్పుడేం లేదు. పెళ్లయ్యాకనే వచ్చింది.
రోజు నీతోనే మాట్లాడాలా ఏంటి?
రోజని కాదు, అంటే టైమ్ స్పెండ్ అనేది బాగా వాళ్ళతోనే చేస్తుంది అట్లా.
దానికి ఎవడన్నా డైవర్స్ ఇస్తారా? లవ్ చేసిన అమ్మాయికి? ఆళ్ళెవరో తెలుసా? ఏమ్మా నీకు తెలుసా? ఆయనకి తెలీదా?
తనకు గూడా తెలుసండి.
ఆ! ఎవరాళ్ళు? నువ్వు చెప్పు. ఆయన అసలు నోట్లో బెల్లం పెట్టుకొని కూర్చున్నాడు.
తను ఇప్పుడు నా సెకండ్ హస్బెండ్.
ఓర్ని! ఆవిడ? ఆయన సెకండ్ వైఫా?
సెకండ్ వైఫా వైఫా?
Second wife.
మీ సెకండ్ వైఫా? ఓయమ్మా,
ఏంటి అప్పుడే క్రాస్ అయిపోయిందా ఇష్యూ?
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? దేనికి వచ్చారు చెప్పండి ఈ షోకి?
మా ఆయన నన్ను వదిలేస్తాడంటండి అని అడిగింది. వదలకుండా కలపమని.
భయపడి పిలిపించుకో, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏమ్మా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
తను అనుమానిస్తున్నాడు గదండీ!
అరే నువ్వు నిజం చేసి చూపించావు కదా.
ఇప్పుడే కదా నా ఇంకో మొగుడు అని చెప్పేసి మాట్లాడావు, అనుమానించగా.
ఇప్పుడు ఏ భర్త కావాలమ్మా నీకు?
ఇప్పుడు తనొద్దని తనే కావాలి నాకు.
అమ్మా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళిపోయావనుకో, నిన్ను అతను పిలవడు. ఆయన ఆల్రెడీ ఆవిడ దగ్గరికి వెళ్ళిపోతాడు. అయిపోయే ప్రాబ్లమ్ సాల్వ్.
తను మళ్ళీ తన పెళ్ళాం దగ్గరికెళ్తానని అంటున్నాడు. తను
ఆయన పెళ్ళం ఎవరు?
ఓ, ఆయనకి ఇంకా పెళ్ళి అయిందా? ఓ, మీకు పెళ్ళయిందా?
కాదు మేడం, మేము ఇద్దరం ప్రేమించుకున్నాం కదా.
ఓహో, మీరిద్దరు భార్యాభర్తలు, వీళ్ళిద్దరు భార్యాభర్తలా? ఎట్లా లవ్ మ్యారేజ్? ఈ అమ్మాయిని లవ్ చేశానండి అంటున్నావు ఓ పక్కన, ఆ అమ్మాయిని ఎట్లా లవ్ చేసావు? ఒకేసారి గుండెలో అంతమంది ఎక్కడ పట్టారయ్యా మీకు?
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
రమ్య అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
మేడం నమస్తే మేడం.
సార్ మేడం, వీణా అనే అమ్మాయి ఒక చిన్న సమస్యతో ఇక్కడి వరకు వచ్చింది. తనకు వచ్చినటువంటి సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి వీణా గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్కారం అండి. నేనిక్కడ మణికొండ నుండి వస్తున్నాను.
మణికొండ నుంచి. ఓకే, చెప్పండి మీ సమస్య ఏంటి?
తను ఇప్పుడు నన్ను వదిలేయాలనుకుంటున్నాడు.
ఎవరు అతను?
ఎవరు?
మా ఆయన వదిలేయాలనుకుంటున్నాడు.
మీ ఆయన. మీకు పెళ్ళై ఎంతకాలం అవుతుంది?
నాకు 1 ఇయర్ అయితుంది.
1 ఇయర్ అయింది. మీరు లవ్ మ్యారేజ్ అరేంజ్డా?
మాది ఫస్ట్.
లవ్ కమ్ అరేంజ్డా? అంతసేపు చూసుకుంటేనే అర్థమవుతుంది.
ఎందుకు 1 ఇయర్లోనే వదిలేద్దాం అనుకుంటున్నాడు?
ఇగ తను నా పైన ఇగ పిల్లలు కాలేరని, అది కాలేదని, పిల్లలు కావాలని, తొందరగా పిల్లలు కావాలని పక్క వాళ్ళు చెప్పారంట.
ఏంటి సంవత్సరంలోనే?
మనకు పిల్లలు ఎందుకు అవుతలేరు? మనకు తొందరగా పిల్లలు పుడితే బావుంటది. ఇంకెన్ని రోజులని నాకు పిల్లలు కావాలి అని అంటున్నాడు. టార్చర్ పెడుతున్నాడు. గిన్నె ఇసిరేయడము, అది చేయడం, ఇది చేయడము జరుగుతుంది.
కాదమ్మా, పెళ్ళై సంవత్సరమే కదా అయింది.
ముందు ఎంతకాలం ప్రేమించుకున్నారు? మీ ఇద్దరు పరిచయం ఎప్పటి నుంచి?
మాకొచ్చేసి ఇగ పరిచయం 1 ఇయర్ ముందే లవ్‌లో ఉన్నాం.
1 year love, 1 year marriage. మరి అప్పుడు ఈ డిస్కషన్ రాలేదా? ఎప్పుడు పిల్లలు
మ్యారేజ్ అయ్యాక పిల్లలు కావాలని అంటే ఫస్ట్ అనుకున్నాడు. ఫస్ట్ అనుకుంటే అది కుదరలేదు. తర్వాత వచ్చేసి మ్యారేజ్ అయ్యాక మనకు పిల్లలు కావాలి అని ఇంగా
అంటే మ్యారేజ్ ముందు కూడా అనుకున్నారా మీరు?
అదే పెళ్ళయ్యాక.
ఫిజికల్ రిలేషన్ ఉంది మ్యారేజ్కి ముందు. అప్పుడు నీకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ రాలేదు.
ఉంది. రాలేదు.
పెళ్లి తర్వాత ఫిజికల్ రిలేషన్ బాగానే ఉందా?
ఆ! ఉంది. బానే ఉంది.
ఉన్నా కానీ ప్రెగ్నెన్సీ రాలా. అదే అతనికి డౌట్ వస్తుంది, అదేంటి మనకి ప్రెగ్నెన్సీ రావట్లా, పిల్లలు పుట్టట్లేదని ఆయన సతాయిస్తున్నాడా నిన్ను?
అవును.
అంటే ప్రెగ్నెన్సీ రావట్లేదనమ్మా, లేదంటే నువ్వు ప్లానింగ్లో ఉందాం కొంతకాలం వెయిట్ చేద్దాం అని ఆర్గ్యూ చేస్తున్నావు?
ఆ! నేనింకా అంటే ఇంకొంతకాలం కానీ ఇంత తొందరగా ఎందుకు? పక్కన ఫ్రెండ్స్ ఎంతో అంటారు. అది నువ్వు పట్టించుకొని ఇప్పుడు పిల్లలు కావాలని కూర్చుంటే ఇంత తొందరగా ఎవరికి కాలేరు కదా!
ఫస్ట్ కొద్దిగా సెటిల్ అవుదాము, తర్వాత పిల్లలు ప్లాన్ చేసుకుందాం అని నువ్వు అంటున్నావు. అతను ఏంటంటే ఇమీడియట్గా కన్సీవ్ అవ్వాలని అతను పట్టుబడుతున్నాడు, అంతేనా? ఓకే ఓకే, అర్థమైంది. అయితే ఏంటమ్మా దాని బేసిస్ మీద ఏ స్థాయి వరకు గొడవలు అవుతున్నాయి మీకు?
ఇంకేం లేదండి. విడిపోయే కాడికొచ్చింది. నాకు డైవర్స్ కావాలి. నాకొద్దు.
అయ్యో, ప్రేమించుకున్నంత స్పీడ్లో పెళ్లి చేసుకో.
అంటే 1 year love, 1 year pregnancy రాలేదు కాబట్టి విడిపో.
ఆ! ఆ! అందులో ఆ చిన్న అనుమానం గూడా. ఎవరితో మాట్లాడినా గానీ అనుమానించడము. నువ్వు ఎందుకు మాట్లాడతావు? ఇంకా నీ ఫ్రెండ్స్ కట్ చేసుకో. ఇంకా నువ్వెందుకు ఫ్రెండ్‌షిప్‌లో ఉంటావు? ఆల్రెడీ నాతో మంచిగున్నావు గదా! ఇంకెందుకు నువ్వు ఆ ఫ్రెండ్‌షిప్ ఈ ఫ్రెండ్‌షిప్ అంటావు అని అలా టార్చర్ పెట్టడం చిన్న చిన్నగా.
ఇప్పుడు ఆయనకున్న కంగారుకి ప్రెగ్నెన్సీ రాలేదు, ఏమైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళారా?
అందులో ఇంకా మెయిన్ అంటే ఆ! వెళ్ళాము.
ఏమైనా ఆయనకి ఏమైనా ప్రాబ్లం అని కానీ నీకేమైనా ప్రాబ్లం అని కానీ చెప్పారా?
ఏం చెప్పలే.
బాగానే ఉంది అంతా అన్నారు. ఓకే.
ఈ అనుమానం అనేది ప్రేమించుకున్నప్పుడు కూడా ఉందమ్మా?
అహా! అప్పుడేం లేదు. పెళ్లయ్యాకనే వచ్చింది.
చెప్పండి రాజ్ గారు, ఏంటి విషయం?
ఏం లేదు.
అబ్బా అంత సిన్సియర్గా ఉన్నావు ఏంటి? అక్కడ పక్కన మీ ఆవిడ అంత చెప్తాను.
ఏమయ్యా మీ ఆవిడతో కలిసి ఉంటావా విడిపోతావా?
వద్దనుకుంటా.
ఎందుకు?
తను ఇట్లా వేరే వాళ్ళతో మాట్లాడడం.
అంతేనా? ఏం చూసావు వేరే వాళ్ళతో మాట్లాడడం?
అంటే వేరే ఫ్రెండ్స్తో మాట్లాడడం అని.
ఫ్రెండ్స్తో మాట్లాడడం తప్పే ఉంది.
రోజు నీతోనే మాట్లాడాలా ఏంటి?
రోజని కాదు, అంటే టైం స్పెండ్ అనేది బాగా వాళ్ళతోనే చేస్తుంది అట్లా.
దానికి ఎవడన్నా డైవర్స్ ఇస్తారా లవ్ చేసిన అమ్మాయికి?
అసలు మీ వయసులు ఎంతమ్మా? ఎంత మీ ఏజెస్ ఎంత? అతని ఏజ్ ఎంత? నీ ఏజ్ ఎంత రాజ్?
20.
22. నీ ఏజ్ ఎంతమ్మా?
నాది 20 అండి.
20. ఓకే. ఎందుకు ఇంత హడావుడిగా పెళ్లి చేసుకున్నారు మీ ఇద్దరుని? లైఫ్లో సెటిల్ అవ్వకుండా మళ్ళీ అనుమానాలు గినుమానాలు, పెళ్ళి అయిన సంవత్సరం తిరగకముందే?
ఇంట్లో ఏం లేదండి, మంచిగా బాగానే ఉన్నాము, లవ్ చేసుకుంటున్నాం కదా, బాగానే ఉంటాం కదా అనేసి ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం కదా, అందుకని.
ఎక్కడమ్మా అబ్బాయి మైనారిటీ తీరి మెజారిటీలో రాగానే పెళ్లి చేసుకున్నారు మీరు. మైనర్గా అబ్బాయి మైనర్గా ఉండగానే లవ్ చేసుకున్నారు. నీకు 19 ఇయర్స్కి ఆయన 20 ఇయర్స్కి మీకు లవ్ స్టార్ట్ అయిపోయింది.
కాదు మేడం, 1 ఇయర్ లవ్ చేసుకున్నాం కదా, 1 ఇయర్ లవ్ చేసుకున్నందుకు బాగానే ఉంటాం కానీ ఒక హోప్ అని వచ్చింది.
సరే చేసుకున్నారు, ఇమీడియట్ గా పిల్లలు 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 ఎందుకు ఇంత చేస్తున్నారు?
చేస్తాం, నార్మల్ గా కాల్ సెంటర్ లో చేస్తాం.
మీ ఇద్దరు కాల్ సెంటర్లో చేస్తారా?
కాదు రాజ్, దీనికి మించినటువంటి కారణాలు ఏమన్నా ఉన్నాయా విడిపోవటానికి? ఎందుకు విడిపోతానంటున్నా అంటే కేవలం ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేసి మీతో స్పెండ్ చేయట్లేదు అన్నది ఒకటేనా, ఇంకేమన్నా ఉందా? అదొకటేనా? కాదు ఏదో కన్సీవ్ అవ్వట్లేదు, నువ్వు ప్రెగ్నెంట్ అవ్వట్లేదు కాబట్టి నువ్వు అంటే నాకు ఇష్టం లేదని చెప్పి గ్లాసులు గ్లీజులు అన్నీ పగలగొడుతున్నావు అంట.
ఇది 1 ఇయర్ వరకు డాక్టర్స్ కూడా ఏం లేదని చెప్పారు. చెప్పినా కూడా
కాదు, ఆ అమ్మాయి ఆ అమ్మాయితో ఎక్కువ శాతం ఫ్రెండ్స్తోనే ఉంటుందనే అమ్మాయితో నువ్వు ప్రెగ్నెంట్ అవ్వాలని ఎందుకు అమ్మాయికి ప్రెగ్నెన్సీ రావాలని ఎందుకు కోరుకుంటున్నారు మీరు?
1 ఇయర్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఏంటయ్యా నాకు అర్థం కాలా. ఎందుకు డాక్టర్ దగ్గరికి అంత అర్జెంటుగా? మీరే పిల్లలు, మీకు అప్పుడే పిల్లలు కావాలా? దాని మీద నలుగురు అంటున్నారా నిన్ను? ఏమంటున్నారు నిన్ను?
ఇక ఫ్రెండ్స్ కూడా వీళ్ళందరూ ఇట్లా
ఏమని అంటున్నారు? అయ్యో రామ.
రాజ్, ఇక్కడ ఒకటి క్లియర్గా చెప్పాలి, నువ్వు నిజంగా ఆ పిల్లలు కావాలా లేదంటే ఈ అమ్మాయి నీతో ఇంటిగ్రిటీ ఉందా లేదా, మీ బాండింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని టెస్ట్ చేయటం గురించి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వాలని కోరుకుంటున్నావా? క్లియర్ కట్గా చెప్పు. ఆ అమ్మాయి మీద నీకు క్లారిటీ ఉందా, నమ్మకం ఉందా లేదా? గట్టిగా చెప్పయ్యా, వినిపించట్లే.
మీ ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుంటుందా మీ అమ్మా నాన్నే? అత్తమ్మ వాళ్ళకి సేవలు చేస్తుందా? మీ ఇద్దరు విడిగా ఉంటారా?
విడిగా ఉంటాం.
విడిగా ఉంటారు. మరి మీ ఇంటికి వెళ్తారా ఎప్పుడన్నా ఇద్దరు?
వెళ్తాం.
వీళ్ళ ఇంటికి వెళ్తారా?
వెళ్దాం.
ఏమా మీ అత్త వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళరు?
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి నచ్చకుండా.
ఎందుకు నచ్చరు? ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకున్నారు కదా ఇద్దరు, లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అంటే బలవంతంగా ఒప్పుకున్నారా?
అందుకని వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయరని నువ్వు వెళ్ళవు. ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.